Okay okay బావగారు, మీకు ఎలా thanks చెప్పాలో నాకు తెలియటం లేదు. మీరు చక్కగా పట్టేశారు, మెడిసిన్ సీట్ వచ్చింది. కానీ కానీ ఒక్కటే ప్రాబ్లం.
ఏమిటది?
మరి ఇంకేముంటుందండి, డొనేషన్ కట్టాలట.
నేను ఇస్తాలే,
మరి హాస్టల్ కంపల్సరీ డిపాజిటే మూడు వేల ఐదు వందలు కట్టాలంట.
నేను ఇస్తాను, కట్టేసి.
Thanks, మీరు ఎలాగంటారు నాకు తెలుసు. అక్క, ఇలాంటి బావగారు ఉండటం నా అదృష్టం. బావగారు, ఇక్కడ గార్డియన్ సంతకం చేయాలట. మీ అమృతాస్తంతో ఒక్క నిజాన్ని పారేయండి. అలాగే, ఇదిగో పెన్ను. అక్క, ఏమిటది? నా అప్లికేషన్.
పోరా, ముందు పోయి ఇక్కడి నుంచి.
అది కాదక్క,
ఇది పాపిష్టి సొమ్మురా. ఈ డబ్బుతో నువ్వు డాక్టర్ అయ్యే కంటే పరువుగా గుమస్తా అయినా సంతోషిస్తాను. ఆయన సహాయం నీకు అక్కర్లేదు. చేసినా నేను చెయ్యనివ్వను.
అది కాదక్క, మనం ఈ పరిస్థితుల్లో
నోర్మై, ఇక నాకేం చెప్పకు. నేను ఇలా అన్నానని వెళ్ళి నాన్నతో చెప్పు.
బావగారు
మరేం బాధపడకు రఘు, మళ్ళీ అప్లికేషన్ ఫారం పట్ల నేను పూర్తి చేస్తాను.
మరక్క.
ఆ సంగతి నేను చూసుకుంటాను. గీత, రఘుని నేనే రమ్మన్నాను, మెడిసిన్ సీటుకు నేనే అప్లై చేయమన్నాను. తప్ప?
అవును తప్పే, మీ సహాయం వాడికేం అక్కర్లేదు.
నేను ఎందుకు సహాయం చేయకూడదు?
ఎందుకా? మీరు చేసే సహాయం వాడి మీద జాలితో కాదు, నా మీద కసితో కనుక. మీ డబ్బు మీ విలాసాలకు, విస్కీలకు, మీ చేతుల్లో నాశనమైన అమ్మాయిల జీవితాన్ని ఖరీదు చేయడానికి ఉపయోగించుకోండి, లేదా భోగి మంటలు వేసి చలి కాచుకోండి. నేను మీ ఇల్లాలనైంది మీ డబ్బు మీ దాతృత్వాన్ని చూసి కాదండి. చీరలు కొని నా వాళ్లకు డబ్బును వెదజల్లి నన్ను మచ్చిక చేసుకోవాలని కలలు కనకండి. I hate you, I hate you.
You stupid woman, ఎవరనుకుంటున్నావు నువ్వు? ఆకాశం నుండి దిగొచ్చిన దేవకన్యం అనుకుంటున్నావా? గతి లేక నీ కాళ్ళ పడి నీ మెడలో తాళి కట్టాలనుకుంటున్నావా? You think your star, great beauty or rare phenomena? డబ్బు విలువ నీకేం తెలుసు? డబ్బులో పుట్టి డబ్బులో పెరిగిన నాకు తెలుసు. దానితో అవసరమైతే ఆనందానికి కొలతని తెలుసు, అవసరానికి కన్నీళ్లు తుడవచ్చని కూడా తెలుసు. ఇంతకాలం సుఖాన్ని నమ్మాను, కనిపించిన ఆడదానిలో ఆనందాన్ని వెతుక్కున్నాను. కానీ నా చేతిలో నలిగిన ఓ ఆడపిల్ల ఇన్ని సంవత్సరాలు నా కోసం తపస్సు చేసిందని, నన్ను ఎదిరించైనా నన్నే భర్తగా చేసుకోవాలనుకుంటుందని ఆలస్యంగానైనా అర్థం చేసుకున్నాను. ఆశ్చర్యపడ్డాను. నీ అందం కాదు, not your love is sex.
నీ ఆత్మవిశ్వాసం నా జీవితాన్ని బాగు చేసింది. నీ అహంకారం ఆ రోజు నన్ను నా యాక్సిడెంట్కి దారి తీయించింది. నువ్వు ఈ ఇంటికి చేరవని తెలిసింది, ఆనందించాను. నేను కాదనుకుంటే నువ్వు నా ఇంట్లో ఒక్క క్షణం ఉండగలిగేదానివా? ఆ విషయం ఎప్పుడైనా ఆలోచించావా? నో. నన్ను ప్రతి క్షణం కోత పెడుతూ ఉంటే, నన్ను చిత్రవస చేస్తూ ఉంటే అది నీ హక్కు అని భరించాను. భరించి నేను చేసిన అన్యాయానికి నీకు శాశ్వతమైన న్యాయం చేయాలనుకున్నాను, చేశాను. నేను మనస్ఫూర్తిగా ఉంగరం పెట్టాను, నువ్వు హేళనగా నీ బ్రేస్లెట్ పెట్టావు. నన్ను ఇంకా అవమానించాలనుందా? గో హెడ్, అవమానించు, అది నీ హక్కు. నన్ను ఇంకా రాసి రంపాన్ని పెట్టాలనుందా? Don't stop, అది నువ్వు విధించే శిక్ష. దానికి జీవితం అంతా సిద్ధంగా ఉంటాను. ఓకే, కానీ నా మీద నీ కోపాన్ని పగని మరొకరి మీద చూపడం మూర్ఖత్వం, షియర్ స్టూపిడిటీ. నన్ను నాశనం చేయి ఒప్పుకుంటాను, కానీ నా పేరిట ఆ కుర్రాడి భవిష్యత్తు నాశనం చేస్తావా? పగ తీర్చుకోవడం అంటే పది మందిని నాశనం చేయడం కాదు. పగ ఎదుటి మనిషినే కాదు, ఒకనాటికి నిన్ను దహించి వేస్తుంది. ఇప్పటికైనా నీలో ఏదైనా సంస్కారం విచక్షణ ఉంటే పరిస్థితులు అర్థం చేసుకో. చేతనైతే మనిషిగా మారడానికి ప్రయత్నించు. Be at least a human being. Behave.
నన్ను నన్ను క్షమించండి.
Geetha, Geetha, Thanks. గీత, బహుశా నా గతానికి, గతంలో నా దుర్మార్గానికి ఆ భగవంతుడు నాకు విధించిన శిక్షమో ఇది. ఇలా సంసార సుఖం లేకుండా పర్వాలేదు, నీ సాహచర్యంలో ఇలా బ్రతకగలిగితే నాకు అంతే చాలు.
Very interesting. మనిషిలోని పశుత్వానికి సృష్టిలోనే ఇంత అందమైన శిక్ష ఉంటుందని నాకు తెలియదు.
I fool, నువ్వు మాట్లాడేది ఆమె భర్త గురించి మర్చిపోతున్నావు.
I'm sorry.
విషయం అర్థమైందమ్మా. అతని అవయవాలకు వచ్చిన ప్రమాదం ఏమి లేదు, కాళ్ళు తప్పకుండా వస్తాయి. కానీ సమస్య it is different. ఆ మనిషిలోని కర్కశత్వం ఒకప్పుడు కోరికలు రెచ్చగొట్టింది. అదే మనిషిలోని మానవత్వం ఇప్పుడు ఆ కోరికను జోకొట్టింది. ఈ రెండింటికి మధ్య ఒక సమన్వయం ఏర్పరచుకుని మనిషి బ్రతకాలి. అలా జరగాలంటే గతంలో రమేష్ పౌరుషాన్ని, కసిలి అహంకారాన్ని మేల్కొల్పాలి. తాను నిరంకుశనని భావించే ఆ మగతనాన్ని రెచ్చగొట్టాలి. ఒకప్పుడు దానికి కారణం మీరే, ఇప్పుడు ఆ పని మీరే చెయ్యాలి. I hope you can.
Thank you doctor, ప్రయత్నిస్తాను. Wish you good luck. స్వామి, ఎదిరించి భర్తను సాధించుకున్నాను. తల వంచి భార్యగా బ్రతకాలనుకున్నాను. కానీ ఆయన్ని దక్కించుకోవడానికి మళ్ళీ ఆయన్నే ఎదిరించే స్థితికి వచ్చాను. తెలిసి రెండోసారి చేస్తున్న ఈ పాపాన్ని క్షమించు. నా భర్తను నాకు దక్కించు.
గీత,
లీల గదిలో పడుకుంటున్నాను. రాత్రికి ఏదైనా అవసరమైతే పిలవండి.
గీత, ఏమిటి క్రొత్త అలవాటు?
అలవాటు పాతదే, కానీ కారణం క్రొత్తది. వస్తా.
బావా, నేను నీతో మాట్లాడను.
ఏ
నువ్వు నన్ను పెళ్లి చేసుకోలేదుగా, అందుకు మమ్మీ ఇంకా బాధపడుతూనే ఉంది. నేను
నువ్వు చాలా అదృష్టవంతురాలు లీలా.
గీత, జరిగిన దానికి బాధపడుతున్నావా?
ఏ పడితే తప్ప?
నేను అడిగేది పెళ్లి.
నేను చెప్పేది పెళ్లి గురించి కాదు.
గీత, దేవుడు చిన్న చూపు చూసి నీ బ్రతుకులో నీకొక్కదానికైనా నా మీద ప్రేమ ఉందనుకున్నాను.
ఉంది కనుకనే బాధపడుతున్నాను.
కాదు, బాధ పెడుతున్నావు. గీత, గీత,
అంత బాధ పెడుతూ నేను ఇంట్లో ఉండడం మంచిది కాదేమో. నేను ఇప్పుడే మా ఊరికి వెళ్ళిపోతాను.
ఏం చేయమంటావు? దీవించి పంపమంటావా?
మీ దీవెనలు నాకు అనవసరం.
గీత, ఆగు. ఒకప్పుడు నువ్వు చెప్పావు గుర్తుందా? మంచికో చెడుకో ఈ ఇంట్లో కట్టిపడేసే మంగళసూత్రం నేను కట్టాను. ఆ అధికారంతో చెప్తున్నాను. లోపలికి వెళ్ళు.
ఆడదానికి కావాల్సింది మంగళసూత్రం ఇచ్చే రక్షణ ఒక్కటే కాదండి, భార్యాభర్తలుగా కలిసి బ్రతికే అవకాశం కూడా.
గీత, అనవసరంగా కోపం తెప్పించుకో. లోపలికి వెళ్ళు.
ఏం చూసుకుని ఇక్కడ ఉండమంటారండి? అసలు ఎందుకు ఉండాలి? మీ భోగ భాగ్యాలను చూసా, హోదా అంతస్తును చూసా. మొదట మీ రూపాన్ని చూసి మోసపోయాను, తర్వాత మీ మంచితనాన్ని చూసి మోసపోయాను. ఇప్పుడు ఇప్పుడు నేను వెళ్ళాలి, వెళ్ళి తీరాలి.
నేను వెళ్ళనివ్వను.
ఏ బెదిరిస్తున్నారా?
కాదు, అవసరమైతే ఎదిరిస్తాను.
ఆ గొప్పతనమే మీలో ఉంటే పరిస్థితి ఇంతవరకు వచ్చేది కాదు.
గీత,
మీ మంచితనం మీ బలహీనతను కప్పిపుచ్చుకోవడానికి ఆడిన నాటకం, మీ త్యాగం మీ చేతకానితనానికి మీరు వేసుకున్న బురఖ, మీ గొప్పతనం మీ నిస్సహాయతకు మరో పేరు. ఆగండి, పశుబలం చూపే రోజులు మీ జీవితంలో ఏనాడో పోయాయి. ఇవాళ మీరా కుర్చీలోంచి చెయ్యి అందిస్తే తప్ప మీ కాళ్ళ మీద మీరు నిలబడలేని అవిటివారు. ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటూ చేసిన పాపాల్ని తలపోసుకుంటూ బ్రతకడం మంచిది.
you you I will I will kill you.
అది కూడా మీకు చేత కాదు మిస్టర్ రమేష్, అది మగాడు చేసే పని. You are not even a man. Good bye.
No, don't go.